అవి గబ్బర్ సింగ్ చిత్రీకరణ జరుపుకుంటున్న రోజులు. వనవాసి పుస్తకం చదవాలని పవన్ కు ఆసక్తి కలిగింది. కానీ వెతికితే ఆ పుస్తకం దొరకలేదు. ఈ విషయాన్ని తనికెళ్ల భరణికి చెప్పారు. చివరకు ఆ బుక్ పవన్ చేతుల్లోనే చేరింది. గబ్బర్ సింగ్ సాధించిన విజయం కన్నా వనవాసి పుస్తకం చేతుల్లోకి తీసుకున్న క్షణాల్లోనే ఎక్కువ ఆనందం పొందానని ఓ సందర్భంలో పవన్ చెప్పారు. ఒక విధంగా నేటి యువతకు గుంటూరు శేషేంద్ర వర్మను పరిచయం చేసింది పవన్ కళ్యాణ్ అని చెప్పొచ్చు. ఆయన ఉపన్యాసాల్లో తరచూ వినిపించే కవిత్వం శేషేంద్ర శర్మదే. ఆధునిక మహాభారతం, జనవంశం పుస్తకాలు పట్టుకొని పవన్ కనిపించిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఆయన కుమారుడి కోరిక మేరకు కొన్ని పుస్తకాలను మళ్లీ ముద్రించేందుకు పూనుకొని శేషేంద్రపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు పవన్. ప్రస్తుతం తెలుగు యువత పవన్ కళ్యాణ్ పుస్తకాలపై ఆసక్తి చూపుతూ తెగ వెతికేస్తున్నారు.